రాముడు మాంసాహారం తిన్నాడా తినలేదా వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది పక్కన పెడితే ఇవాళ మనం శాస్త్రబద్ధంగా అసలు రాముడు మాంసాహారం తిన్నాడా లేదా అని తెలుసుకుందాం చెప్తే బాగుంది అయోధ్య కాండలోని యాభై రెండవ సర్గంలోని నూట రెండవ శ్లోకం ఇక్కడ సంస్కృత శ్లోకంలో క్లియర్ గా ఇవ్వబడింది రాముడు తిన్నది పవిత్రమైన కంద మూలాలని అని జంతువుల్ని కాదు అని అబద్ధాలు చెప్పకపోతే హిందూ మతం బ్రతకదానికి ఇది ఒక నిదర్శనం తను చెప్పిన రెఫరెన్స్ ఇప్పుడు మనం చూద్దాము మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి ఈ వాల్మీకి రామాయణము శ్రీ పిల్లల శ్రీరామచంద్రుడు గారు అనువదించింది తెలుగులోకి దీని యొక్క ప్రచురణ ఎవరు అంటే ఆర్స విజ్ఞాన ట్రస్టు హైదరాబాద్ అనమాట ఇది అయోధ్య కాండము మొదటి భాగము ఇది మొత్తం పది సంపుటాలు ఉంటుంది దీని ధర వచ్చి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపు ఉంటుంది అనమాట దీని ధర తను చెప్పిన రెఫరెన్స్ అయోధ్యకాండ స్వర్గా యాభై రెండు శ్లోకము నూట రెండు మీకు స్క్రీన్ మీద పెడతాను చూడండి సంస్కృత మూలము టీకా మరియు తాత్పర్యం ఉంటుంది మీరు ఇక్కడ సంస్కృతం మూలం గమనించినట్లయితే మీకు చాలా క్లియర్ గా అర్థం అక్కడ చూడండి సంస్కృత మూలం చతుర చతురో మహామృగాన్ వరాహ మృష్యం వృషతం మహారు ఆదాయ మేద్యం ఇక్కడ స్పష్టంగా ఉంది అక్కడ మృగాలను చంపినట్టుగా వరాహ అంటే పంది అని చెప్పి మనకు క్లియర్గా తెలుసు దాని తాత్పర్యాన్ని చదువుతాను చూడండి ఆకలి ఉన్న ఆ రామ అక్కడ వరాహము ఋష్యము దుప్పి నల్లచార్ల దుప్పి అనే నాలుగు మహామృగములను చంపి వాటి పరిశుద్ధమైన మాంసమును తీసుకొని సాయంకాలం కాగానే రాత్రి నివసించుటకు ఒక చెట్టు మొదలు చేరరి క్లియర్ గా ఉంది రాముడు పంది మాంసం తిన్నాడని చెప్పి ఒక వర్గం వారేమో ఒప్పుకుంటారు ఎందుకంటే రాముడు దేవుడు కాదు రాముడు కూడా మనిషి రాముడు కృష్ణుడు మాంసం తిన్నారని చెప్పి మరోసారి రామ రామకృష్ణుడు క్షత్రియులు వాళ్ళు మాంసాహారం తిన్నాను వాళ్ళకి అక్సెప్ట్ చేయటం లేదు ఇంకొక వర్గం వారు అక్సెప్ట్ చేయలేరు ఇలాంటి వాళ్ళు ఎందుకు అంటే ఇక్కడ రాముడు తిన్నారంటే రాముడు పచ్చి అభివృద్ధి కూడా అయిపోతాడు అది కూడా ఎలాగో చూద్దాం తను ఇంకొక రెఫరెన్స్ చెప్తుంది అదేందో చూద్దాం ఒకసారి వినండి అలానే అన్ని రాముడు వనవాసానికి బయలుదేరుతున్నప్పుడు ఆయన రాజభోగాలన్నింటినీ ఫలాలతోనే జీవితాన్ని గడుపుతాను అని చెప్పారు తను చెప్పిన రెఫరెన్స్ అనేది టోటల్ గా రాంగ్ రెఫరెన్స్ కూడా సరిగ్గా తెలుసుకోకుండా వీడియోలు చేస్తూ అబద్ధాలు స్ప్రెడ్ చేస్తా ఉన్నారు అనమాట వీళ్ళు ఇదే అయోధ్యకాండ రెండు అని చెప్పింది రెండు కాదు అయోధ్యకాండ సర్గా ఇరవై శ్లోకము ఇరవై తొమ్మిది మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి సంస్కృత మూలము టీకా తాత్పర్యము నేను తాత్పర్యం చదువుతాను రెఫరెన్స్ మరలా చెక్ చేసుకోండి అయోధ్యకాండ సర్గా ఇరవై శ్లోకం ఇరవై తొమ్మిది రాముడు తన తల్లితో స్వయాన తన తల్లితో కౌశల్యతో చెప్తున్న మాటలు ఇవి నేను మాంసాహారమున విడచి తేనె దుంపలు పండ్లు తినుచు పదినాలుగు సంవత్సరములు మునివలే జన జనశూన్యమైన అరణ్యంలో నివసించవలసి ఉన్నది ఇక్కడ గమనించండి అక్కడ కండిషనల్ క్లాస్ చెప్తుంది ఏంటంటే నేను మాంసాహారమున విడచి తన తల్లితో చెప్తున్నాడు అనమాట ఇక్కడ తినను మాంసం తినకూడదు ఓన్లీ తేనె దుంపలు పండ్లు తింటూ పద్నాలుగు సంవత్సరాలు అక్కడ అరణ్య వయసులో ఉండాలని చెప్తున్నాడు అంటే ఇక్కడ ఇలా చెప్పి అక్కడ తిన్నాడు కదా ఇది అనమాట వీళ్ళు ఏంటంటే ఇప్పుడు రాముడు అపద్యుకుడు అబద్ధికుడు అబద్ధం చెప్పేవాడు దేవుని దేవుడు కాదు కదా ఇప్పుడు దైవత్వ పునర్లక్షణాల్లో ఉన్నవాడు అబద్ధం చెప్పడు కదా సో అబద్ధం చెప్పేవాడు ఆరా ఆరాధనకు అంటే పూజించుటకు యోగ్యుడు కాదు కదా సో ఈ విషయం ఎక్కడ బయటపడుతుంది అని చెప్పి ఇలాంటి వాళ్ళు ఈ మఠ సాంద్ర చాలా మంది కవర్ చేస్తూ ఉంటారనమాట ఏ అపకారం చేయ జంతునితినే ఋఛా యదవన ఎవ్వడవుకూడా మనిషే కాదు ఇఫ్ హిజ్ నాట్ హ్యూమన్ హౌ ఈజ్ ఏ హిందూ హౌ ఈజ్ ఏ క్రిస్టియన్ హౌ ఈజ్ ఏ ముస్లిం ఇజే టగ్ అండ్ రోగ్ నేను మరోసారి చెప్తున్నా మా రామకృష్ణుడ క్షత్రియుల వాళ్ళు మాంసాహారం తినారమా ఏ అపకారం చేయ జంతునితినే ఋఛా యదవన ఎవ్వడవుకూడా మనిషే కాదు ఇఫ్ హిజ్ నాట్ హ్యూమన్ హౌ ఈజ్ ఏ హిందూ హౌ ఈజ్ ఏ క్రిస్టియన్ హౌ ఈజ్ ఏ ముస్లిం ఇజే టగ్ అండ్ రోగ్ నేను మరోసారి చెప్తున్నా మా రామకృష్ణుడ క్షత్రియుల వాళ్ళు మాంసాహారం తినారమా I pray. I pray. I pray.